నేను విశ్వాసనే అండి, ఏ పాస్టర్ గారైనా విశ్వాసే, పదివేల మందికి వాక్యం చెప్పేవాడు కూడా విశ్వాసే. ఎందుకంటే నేను పాపనే, వాళ్ళు పాపే, మీరు పాపలే, అందరూ ఒకలాగే రక్షణ పొందాం. దేవుడిచ్చిన కృపావరముల చొప్పున ఒకడు పాడతాడు, ఒకడు వాక్యం చెప్తాడు, ఒకడు డప్పు కొడతాడు, ఒకరు చప్పట్లు కొడతారు. అంతే తప్ప చప్పట్లు కొట్టేవాడు కంటే పాడేవాడు గొప్పోడు అనుకుంటే అది చర్చ అవ్వదు. బయట చాలామంది సింగర్స్ ఉన్నారు బాగా పాడేవారు. చర్చ అంటే అది కాదు. దేవుని కుటుంబం అంటే అందరము దేవుని పిల్లలము, మనం అందరం పాపులము, దేవుని కృప వల్ల రక్షించబడ్డాం, ఒక కుటుంబంలోకి వచ్చాం. అది ఎప్పుడు మర్చిపోకూడదు, అది ఎప్పుడు మర్చిపోకూడదు. వ్యక్తి పూజలు మనం చూస్తున్నాం మన యొక్క జీవితకాలంలో ఎక్కడ చూసినా వ్యక్తి పూజలు. బయట మతాల్లో వేరే వేరే వస్తువుల్ని వాటిని పూజిస్తారు, కానీ క్రైస్తవ్యంలో మనుషుల్నే పూజించేస్తారు పట్టుకుని. ఘోరం. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాల గ్రంథంలో మేడగదిలో మరియమ్మ గారికి ఆమె పిల్లలకి స్పెషల్ సీట్ వేయలేదు. సంఘం అంటే వాళ్ళకి అర్థమైంది. విశ్వాసము అనేది మన యేసుక్రీస్తుని ఎరగడానికి ప్రయాసపడేటట్లుగా మరింతగా నేర్చుకోవడానికి ముందుకు నెడుతుంది. రెండవదిగా విశ్వాసం అనేది సహవాసములో మన స్థానం ఏంటో గ్రహించేటట్లుగా చేస్తుంది. విశ్వాసం అనేది మనకేంటంటే ఒకరికి ఎవరికైనా దేవుడు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు అనుకోండి, అంతే. పాటలు పాడే వాళ్ళు ఒక చర్చి పెడతారు, స్వస్థత వరం కలిగిన వాళ్ళు ఒక చర్చి పెడతారు, వాక్యం చెప్పడం వచ్చిన వాళ్ళు ఒక చర్చి పెడతారు, ఒక్కో పరిచర్య ఒక్కో ఇది. దేవుని ఉద్దేశం ఏంటి? సంఘంలో అన్ని వరాలు కలిగిన వారు ఉండాలి.